పదవ తరగతిలో అత్యుత్తమ ఫలితాల్లో మాలతాంబ విద్యానికేతన్ ప్రభంజనం. విశాఖపట్నం మధురవాడలో సోమవారం ప్రకటించిన పదవ తరగతి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాల్లో కార్షెడ్ జంక్షన్ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం చేరువలో గల మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థులు పది ఫలితాల్లో జయభేరి మోగించారు. అత్యుత్తమ ఉత్తీర్ణత ఐదు వందల ఎనభై ఆరు మార్కులతో ఫలితం సాధించినట్లు పాఠశాల ఏవో ఆదిమూర్తి తెలియజేశారు. పి చరణ్య సత్య ఐదు వందల ఎనభై ఆరు, ఎన్ హాసిని ఐదు వందల ఎనభై ఒకటి, ఆర్ కీర్తన ఐదు వందల డెబ్బై ఆరు, బి అమర్ శ్రీరామ్ ఐదు వందల అరవై ఎనిమిది మార్కులతో జై హో మాలతాంబ అనిపించారు. మొత్తం విద్యార్థుల్లో ఐదు వందల మార్కులు పైబడిన వారు యాభై శాతం, నాలుగు వందల మార్కులు పైబడిన వారు నలభై శాతం, అన్ని సబ్జెక్టుల్లో గరిష్ట మార్కులు వందకు వంద సాధించడం చాలా ఆనందకరమని, ఐదు వందల ఎనభై ఆరు మార్కులు సాధించిన టి చరణ్య సత్యకు పదివేల రూపాయలు, ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు సాధించిన ఎన్ హాసినికు ఐదు వేల రూపాయలు మరియు ఐదు వందల డెబ్బై ఆరు ఆర్ కీర్తనలకు పాఠశాల అధినేత సునీల్ మహంతి పురస్కార బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు సాధించిన విజయం తమకెంతో ఆనందాన్ని కలిగించిందని, మాలతాంబ విద్యానికేతన్ విద్యార్థిని విద్యార్థులు భవిష్యత్తులో మరిన్ని విజయాలను సాధించడానికి మరింత ఉత్సాహంతో ప్రణాళిక రూపొందిస్తామని పాఠశాల అధినేత సునీల్ మహంతి అన్నారు.
Very good afternoon to respected teachers. I congratulate to every each and every student. మీకంటే నేనే హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో నాతో మీతో పాటు నేను ఒక పార్ట్. మీ సక్సెస్ నా సక్సెస్. Thank you. నేను ఏదైతే అనుకున్నానో లాస్ట్ టైం కంటే ఒక్క మార్క్ అయినా ఎక్స్ట్రా వస్తాయి అనుకుని మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అది చరణ్య ప్రూవ్ చేసింది. Thank you Taranya. I congratulate to each and every one. Parents అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంకా నా కొలీగ్స్కి, ఈచ్ అండ్ ఎవ్రీ టీచర్కి, ఎస్పెషల్లీ రోసర్కి congratulations.
Madam biology madam.
Good afternoon, everyone. Congratulations to each and every student who scored good marks and more than five hundred, and also each and every student you got best marks in your Subjects, right? So అందరికీ బాగా వచ్చాయి. ప్రతి మా ప్రతి స్టూడెంట్ కి కూడా కంగ్రాట్స్. ఈవెన్ మీకు తక్కువ మార్క్స్ వచ్చినా కూడా ఎవరు ఫీల్ అవ్వకండి, ఎందుకంటే ఈ మార్క్స్ పర్మనెంట్ కాదు. జోష్నా చెప్పినట్టు మీ నాలెడ్జ్ అనేది మీరు నెక్స్ట్ అయినా ప్రూవ్ చేసుకోవచ్చు. One or two marks variation ఎవరికైనా ఉంటుంది. ఈ ఎగ్జామ్స్ లో కంపల్సరీ మీరు ఫేస్ చేయాల్సి వస్తుంది. మీరు తక్కువ అనుకున్నా ఒక్కొక్కసారి ఎక్కువ మార్క్స్ వస్తాయి, ఎక్కువ మార్క్స్ అనుకున్నా తక్కువ మార్క్స్ వస్తాయి. కాబట్టి ఏం ఫీల్ అవ్వకండి, ఇదే కంటిన్యూ చేయండి. ఎవ్రీ ఇయర్ కూడా మన స్కూల్లో లాస్ట్ ఇయర్ కన్నా ఈ year best marks every year కూడా అలాగే జరుగుతుంది. ఇంకా తర్వాత నెక్స్ట్ ఇయర్స్ కూడా ఇలాగే జరగాలని మేమందరం కూడా కోరుకుంటున్నాం. Thank you to each and every student and management who provided. Actually మనకి మేనేజ్మెంట్ చాలా హ్యాపీ ఈ స్కూల్లో. నేను ఏ స్కూల్లో కూడా మేనేజ్మెంట్ సైడ్ నుంచి ఈ విధమైన సపోర్ట్ అయితే చూడలేదు. టీచర్స్ కి ఇంకా స్టూడెంట్స్ కి కూడా వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా వాళ్ళకి స్నాక్స్ దగ్గర నుంచి అన్ని ప్రొవైడ్ చేసి వాళ్ళు చాలా కేర్ఫుల్ గా చూసి ఈవెన్ ఎగ్జామ్ రాసి వచ్చినంత వరకు కూడా వాళ్ళని జాగ్రత్తగా చూసుకున్నారు. ఇప్పటికి కూడా అదే కంటిన్యూ అవుతుంది. Okay, thank you, all the best for your year.
Thank you madam. ఈ బోర్డు మీద ఆల్రెడీ టార్గెట్ ఇచ్చేసినట్టు ఉంది మీరు. తెలుగు మేడం గారు మాట్లాడండి, అసలు మీరే మాట్లాడాలి ఇక్కడ.
ప్రతి ఒక్క ముందుగా స్టూడెంట్స్ అందరికీ కంగ్రాట్స్. మంచి ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారు. అందుకని అలాగే ఈ స్టూడెంట్స్ అందరికీ ఇన్ని మంచి మార్కులు రావడానికి మెయిన్ కారణమైన నా తోటి టీచర్స్ అందరికీ కూడా కంగ్రాట్స్ చెప్తున్నాను. అలాగే ప్రతి స్టూడెంట్ వెనకాల కూడా ఉండి సార్ చెప్పినట్టుగా పిల్లల్ని రెడీ చేసి పంపించడం, వాళ్ళు చెప్పినట్టుగా ప్రతిదీ ఏర్పాటు చేసి ప్రతి విషయంలోనూ మాకు సహకారం అందించడం చాలా ముఖ్య చాలా ముఖ్యం. అలా చేసి వాళ్ళని రెడీ చేసి పంపించినందుకు ముందుగా పేరెంట్స్కి చాలా thanks అండి. అలాగే మీకు కంగ్రాట్స్ కూడా, మీ మంచి మార్కులతో మీ పిల్లలు పేరు మంచి పేరు తెచ్చుకున్నారు. అలాగే ఇంతకన్నా వాళ్ళకి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈ ఈ ఒకవేళ తక్కువ మార్కులు వచ్చినప్పటికీ కూడా ఏమాత్రం ఫీల్ అవ్వకుండా నెక్స్ట్ ఇంటర్లో మీరేంటో నిరూపించండి. అదే మంచి మార్కులు తెచ్చుకుని ఇంకా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలని ఇంటర్లో కూడా అని ఆశిస్తున్నాను. Thank you.
First of all, congratulations to all the students. Uh, there are few things that you need to realize just because it is your results day and you have already succeeded in scoring good marks. First thing is this, this or any examination in your life is not a competition with your counterpart or your classmates. It is, it is a competition with yourself, whatever you are doing. Exams are just an evaluation of how good you are performing. Going ahead, you will be having so many examinations. What you have to realize, మనం రియలైజ్ అవ్వాల్సిన విషయం ఏంటంటే, for one examination in your life, it's not just you, your teachers or your institute. It's your parents, people who are with you, your friends, your relatives who are constantly telling you. You must have seen that throughout your journey, one month, two months before your exams, everybody reminds you that you have an exam.
Parents and students. ఇక్కడ చాలా ఎఫర్ట్స్ పెట్టారు మీ పేరెంట్స్. మేము మా వైపు నుండి ఎంతైతే ఎఫర్ట్స్ పెట్టాలో ఆ విధంగా పెట్టాం. అదేవిధంగా ఏంటంటే మేము ప్రతి స్టూడెంట్కి ప్లీజ్ బీ సైలెంట్, తర్వాత మాట్లాడుకుంటారు. మీ స్టూడెంట్స్ అందరికీ కూడా పేరెంట్స్ చాలా చాలా సపోర్ట్ చేయడం వల్ల ఈ ర్యాంక్ అనేది మేము తీ మా స్కూల్కు సెక్యూర్ చేయగలిగింది. అదేవిధంగా ఏంటంటే I be very much happy our students who studied from L K G. L K G నుండి ఇప్పటి వరకు టెన్త్ క్లాస్ వరకు మంచి ర్యాంక్, అంటే ఆ టోటల్ టెన్యూర్ అంతా మా స్కూల్లో చదివారు మా పిల్లలు. So they got very good high score in Madhurawada. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ ఇయర్ మన student five eighty four is highest, five eighty three and five eighty two. వీళ్ళకి ఒక అబ్బాయికి ఫస్ట్ ఇయర్లో, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అంటే అవుట్ ఆఫ్ ఫోర్ సెవెంటీ అతనికి ఫోర్ సిక్స్టీ సెవెన్ వచ్చింది. సిద్ధార్థ.
అతనికి స్టేట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. సిద్ధార్థ రెడ్డి అనుకుంటా, సిద్ధార్థ రెడ్డి. సో అందుకు మేము ఏంటంటే మాకు అసెస్మెంట్ అంతా దీనికన్నా తక్కువే వచ్చాయి. మా ప్రీ ఫైనల్ ఎగ్జామ్లో మా దగ్గర తక్కువే వచ్చాయి, కానీ వాళ్ళు they score very much better score. So అందుకు మీ పిల్లల్ని ఇంటర్మీడియట్లో కూడా చక్కగా మంచి కాలేజీలో, ఇక్కడ ఏంటంటే స్ట్రెస్ ఫ్రీ స్కూల్. ఇక్కడ పెద్ద స్ట్రెస్ మేము ఇవ్వలేదు. అప్ టు సిక్స్ ఓ క్లాక్ వరకే చదివించాం. వాళ్ళు మెంటల్గా ఫ్రీగా ఉంటేనే చక్కగా వాళ్ళు పెర్ఫార్మ్.